బాగున్నారా?
బాగానే ఉన్నాను.
బాగానే ఉన్నారా? తిన్నారా?
ఇప్పుడే తింటున్నానమ్మా, తిన్నాను ఇప్పుడే.
మీ పేరేంటమ్మా?
రామయ్యమ్మ.
రామయ్యమ్మ మామ. ఎవరెవరు ఉంటారమ్మా ఇంట్లో?
నేను ఒక్కదాన్నే ఉంటున్నానమ్మా, ఎవరు లేరు,
ఆహా, ఎవరు లేరా? పిల్లలు
పిల్లలు లేరు.
పుట్టలేదా?
పుట్టారు కానీ మన దగ్గర ఉంటలేదు, నన్ను వదిలేసి వెళ్ళిపోయారు.
కొడుకులు కూతుర్లు ఎంతమంది?
ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు.
కొడుకు చూస్తాడా?
కొడుకే వదిలేసి వెళ్ళిపోయాడు. ఎవరు బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. చిన్నవాడు భర్త పోయాడు. ఇద్దరు పిల్లలతోటి ఈ ఊరు వచ్చి కష్టపడి బతుకుతుంది.
కూతురుంది కానీ అల్లుడు చనిపోయాడు. ఇద్దరు పిల్లలు పెట్టుకొని పని చేసుకొని బతుకుతుంది.
అంతేనా.
ఇంకో కూతురు
రాజమండ్రిలోను మా మేనల్లుడికే ఇచ్చుకున్నా.
వాళ్ళు బాగా చూస్తారా నిన్ను?
ఆ పిల్ల అప్పుడప్పుడు చూస్తుంటుంది.
అవునా?
కొడుకు అసలు పట్టించుకోడు, పట్టించుకోడు.
ఏమ్మా?
మనం ఏమంటే ఏం చెప్తానమ్మా, మన దగ్గర పెళ్ళి అయిపోయాక ఇంకా తీసుకుని ఆ పుట్టింటికి వెళ్ళిపోయింది ఆవిడ.
ఓహో, ఇలా రకం వెళ్ళిపోయాడా?
వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇక
ఎందుకు మీరు ఎందుకు పంపించారు?
ఏం ముందు ఆవిడ పిల్లలు తీసుకొని వెళ్ళిపోయింది.
కోడలు.
కొన్న కొన్న నేను ఇక్కడ ఉండనని. తర్వాత కొన్నాళ్ళు పోయాక ఆడ వెళ్ళిపోయాడు. ఇక నేను ఒక్కదాన్ని అలాగా ఆ కోట బియ్యం ఐదు కేజీలు వస్తుంటే వాటితోటి అలా కాల్చేపను.
ఓహో. మీ కొడుకు అప్పుడప్పుడైనా వస్తాడా?
ఎప్పుడో అసలు ఇప్పుడు చాలా అయింది అసలు రావట్లేదమ్మా. పది సంవత్సరాలు అయింది ఇప్పుడుకొచ్చి. అసలు ఉన్నానో లేనో కూడా ఎవరు కూడా పట్టించుకుంటలే. అలాగే ఉంటున్నాను. ఇరుగు పొరుగులే కొద్దిగా ఏదో.
చూస్తున్నారు ఇరుగు పొరుగే.
మొన్న పది రోజులు ఒంట్లో బాగోపోయినప్పుడు కూడా రాలే.
మీకు ఒంట్లో బాగాలేను తెలిసిందా కొడుకుకి కోడలికి?
హాస్పిటల్లో ఉన్నాను పది రోజులు. తెలిసిందో లేదో మనకు తెలియదు కానీ అసలు రాలే.
మీ కూతుర్లు వచ్చారా?
పెద్దావిడ
చూసుకుంది. చూసుకోవాలని ఉంటుందా నీకు నీ మనవడిని మనవరాళ్ళని?
ఎందుకు ఉండదమ్మా అమ్మ, చూసిన చూడకపోయినా బిడ్డ మీద ప్రేమ ఉంటుంది కదమ్మా. కానీ రావట్లేదు, ఏం చేయను అలా.
ఏమైనా గొడవలు అయ్యాయా కోడలికి మీకును?
అబ్బాయి లేదమ్మా, తగులు ఏం లేవు.
ఎందుకు ఇక్కడ సదుపాయం బాగాలేదనా
సౌకర్యం కాదు, ఇది ఎక్కువ.
కొడుకుకా? కొడుకుదే తప్పైతే, కోడలిది కాదు.
కొడుకుదే తప్పు, ఏమి కాదు. ఆవిడ ఎందుకు ఎదరు బిడ్డను అనకూడదు, తప్పు. మన పిల్ల ఎటువంటిదో ఆ పిల్ల కూడా అటువంటి.
ఈడే ఎక్కువ అందుమూలని ఆ నరకం పడలేక పిల్లలు తీసుకొని వెళ్ళిపోయిన. పోన్లే భగవంతుడి దయవల్ల ఎక్కడొక్కడ శుభ్రంగా బతకడమే చాలు, పెట్టిన పెట్టపోయినా అని ఆ గూట్లో పడి అలాగుంటున్నాను. మొన్న అయితే గాలి దుమ్ము ఇసిరిసింది, ఎడపెడ కొట్టేస్తే అందులోనే అలాగా ఉన్నాం.
గాలి వర్షం వచ్చింది, అవును, భయపడ్డారు.
మరి ఎక్కడికి వెళ్తాం, ఎవరికి వెళ్తాం అమ్మ చెప్పమ్మ? ఏం చేస్తాం అమ్మ, మన రాత మంచిది కాదు, మన రాత మంచిది కాదు. అందుకే కడుపును పుట్టిన బిడ్డైనా శుభ్రంగా ఉన్నాము.
పోన్లే బామ్మ, బాధపడకలే.
ఆ నరకం పడలేక బిడ్డలు తీసుకొని
వెళ్ళిపోయింది కోడలు.
వెళ్ళిపోయింది.
అదే అదే
పుట్టింటికి వెళ్ళిపోయి ఒకళ్ళ ఇంటికాడ అద్దెకి.
ఆవిడైనా ఎన్నాళ్ళు పడుతుంది?
చూసా, అదే చెప్పారు.
ఆవిడ మంచిదమ్మ.
పోనీ మంచిదైనా కానీ ఒకసారి నిన్నైనా చూసుకుని పిల్లలు తీసుకొని రావాలి కదా అప్పుడప్పుడు.
అమ్మ చూ అమ్మ చూసుకోవాలంటే దాని బిడ్డలు ఆవిడ పెంచుకోవాలి కదా, వాళ్ళకి రెక్కలు ఆదరవే.
హ్మ్. రావాలి. హ్మ్.
ఆహా, ఒకసారి అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోయి వెళ్తే
హ్మ్. చూస్తుంటే బావునండి. ఆవిడ రావట్లేదు ఇక.
అని ఏం చేస్తాం,
అయ్యో ఏయో పనులొత్తాయండి గమ్ముని.
ఏ కష్టపడి బతికిన వాళ్ళు కదమ్మా మరి.
ఏం పనులు పనులు.
చాలా మంచి మా అమ్మ, అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే
సో ఎవరి మీద కూడా ఒక ఇది పడనివ్వట్లేదు, బాగానే మాట్లాడుతుంది
లేదండి.
లేదు అమ్మ
బామ్మగారు. అమ్మ నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? రైస్ ఇస్తాను. నీ పేరేంటమ్మా?
నాగమణి.
నాగమణియా? ఓకే నాగమణి గారు, ఏమేమి ఉన్నాయి బామ్మగారికి ఓపెన్ చేసి చెప్పండి.
టీ పొడి, ఆయిల్.
మా బిస్కెట్లు తింటావు కదా?
హ్మ్.
తింటాను తింటాను
తింటదండి.
చాయ్ బిస్కెట్ తినండి, ఓకేనా?
అమ్మ.
సబ్బులు.
ఇవన్నీ ఉంటాయి, నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి.
అన్నీ నా అన్నీ ఉన్నాయి.
ఏమ్మా అమ్మ మీ పేరేంటన్నారు?
నాగమణి అండి.
నాగమణి చేత చీర పెట్టేద్దాం, తీసుకోమ్మా చీర, కాటన్ చీర మంచిగా ఉంటుంది, కట్టుకోండి.
దా పిన్ని. కూర్చోండి.
బెడ్షీట్,
చలి చలికి
దుప్పటి, చలికాలం కదా బాగా పనికి వస్తుంది.
అలాగేనమ్మ.
అమ్మా నీకు నేను ఐదు వేలు ఇస్తున్నాను, ఓకేనా? ఐదు వేలు నీ ఖర్చులకి. సర్పంచ్ గారు, గోపి గారు తీసుకోండి, ఓకేనా? ఏం అంతేనా?
అలాగే అంతేనమ్మా, నా తల్లి అమ్మ.
అంతేనా? సరే మరి జాగ్రత్త, పెట్టేసుకో లోపల.
అమ్మ.
ఏమ్మా?